ఉప్పల్ నియోజకవర్గ పరిధిలో 10వ డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఏ రేవంత్ రెడ్డి.
వర్షాకాలం మళ్ళీ నీళ్ళు వస్తున్నాయి, మళ్ళీ సడన్గా ఏదైనా వాన పడ్డదంటే మీరు ఆ పైపులు షిఫ్ట్ చేయకుండా మళ్ళీ చేయడం లేదు. వాటర్
వాటర్
రాసినామంటే ఎంత
రెడ్డి గారు ట్రాన్స్మిషన్ సార్, వారితో జస్ట్ ఒక 1 అవర్ ముందు మాట్లాడారు. అయితే జిహెచ్ఎంసీ వాళ్ళు ఎగ్జాక్ట్ విడ్త్ ఆఫ్ the width అని చెప్పారు. అది ఇచ్చేస్తే వెంటనే ఎస్టిమేట్ రెడీ అదే చేయలేదు సార్.
మీరు డిపాజిట్ బుక్ చేసినట్టు కదా బడ్జెట్ చేసినట్టు.
45 lakhs estimate రెడీగా ఉంది సార్. వీళ్ళు కరెక్ట్ ఆ విడ్త్ కనుక కరెక్ట్ చెప్పేస్తే అది ఎస్టిమేట్.
సరే సార్. తర్వాత ఏఈ డి
స్రవంతి అని మా ట్రాన్స్మిషన్
వచ్చింది. నేను ఆమె నేనే పర్సనల్ పోయినా, నేనే చూపించాను. ఇక్కడ దాకా వస్తుంది, ఎన్ని దాకా వస్తుంది, ఒక 5 మీటర్లు ఎక్కువనే పెట్టుకోకపోయినా అని చెప్పిన.
రెడీ, ఎస్టిమేట్ రెడీ ఉంది సార్. మీరు ఓకే అంటే పంపించారు.
ఓకే అని చేయాలి, ఇక లేట్ చేయకండి,
ఓకే, మీకు మీ శ్రవంతికి చూపించిన
మంచిది.
ఎందుకంటే మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవుతుంది.
45 lakhs ready.
పోయినసారి ఎక్స్పీరియన్స్తో ఈసారి కొన్ని చేసుకోకపోతే ఇక సమస్యలు మళ్ళా ఇదవుతుంది.
ఆల్రెడీ ఎంఎస్ పైప్ కాబట్టి వర్క్ కూడా చాలా ఫాస్ట్ అయింది.
కొంచెం మీరు వార్ ఫుట్ మీద కొంచెం దాన్ని క్లియర్ చేయండి. ప్రవీణ్ ఏదున్నా మళ్ళీ నాకు వెనక్కి ఎమ్మెల్యే గారికి చెప్పి.
సార్ ఇంకో విషయం, ఇప్పుడు దీనికి 45 lakhs sanction అయింది కదా సార్, ఇంకేమన్నా ఎక్స్ట్రా ఉంటే కూడా మీరు ఎందుకంటే మీరు ముగ్గురు ఆధ్వర్యంలో దీన్ని కంప్లీట్ చేస్తే, ఇది మా ఊరు మాదిగోళ్ళ బస్సు సార్, ఇది మాకున్నది ఇది ఒక్కటే, ఈ ఊరు మేతర్లో మేము ఇక్కడ ఇది ఉన్నది మాకు ఒక్కటే. దీన్ని జర కంప్లీట్ చేసిస్తే మీ ఆధ్వర్యంలో మీకు, ఎందుకంటే మీ అందరి కోసం చాలా కష్టపడ్డాం ఇక్కడ, మీకోసం కష్టపడ్డాం, సార్ కోసం కష్టపడడం ఎక్కువ కాబట్టి జర దీన్ని కంప్లీట్ చేస్తే మీ అందరికి చిరస్థాయిగా జర పేరు ఉంటుంది.
ఈడ అంటే ఈడ చాలా వరకు ఎస్సీలే ఉందా?
జర మొత్తం ఎస్సీ బస్సు ఇదంతా.
అదే అదే
అనా
గారు మనకు ఇప్పుడు SC ST sub plan budget separate ఉంటుంది కదా. అవునా? ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ మన ఏరియాలో ఎంత ఖర్చు పెట్టారో చూసుకొని ఈడ
ఎంఆర్పిఎస్ సార్, తోకట నరేష్ కృష్ణమాది, తోకట నరేష్ నా పేరు.
ఏం పేరు? నరేష్. నరేష్ చెప్పినట్టు లక్ష్మణ్ చెప్పినట్టు ఈ ఏరియాలో ఉన్నదే ఇది ఎస్సీస్ కోసం. సో మనం ఎంత కావాలన్నా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నుంచి తీసుకొని మంచిగా బ్రహ్మాండంగా 2 ఫ్లోర్స్ కట్టి, ఎందుకంటే వీళ్ళకు నువ్వు అర్థం చేసుకో, నువ్వు ఖర్చు పెట్టాలన్నా బడ్జెట్ ఉంటే వేరే దగ్గర కుదరదు.
పెడతాను.
అంటే ఆన్లైన్ చేసుకొని చేస్తాం. అంటే ఇప్పుడు దీంట్లో ఈ సిలిండర్స్ ట్రాన్స్పోర్టేషన్ దీంట్లో కూడా
మేడం
ఇప్పుడు మీ సూపర్ స్ప్రెడర్స్ ఎవరెవరిని తీసుకున్నారు బేసిక్గా, అంటే ఎవరెవరిని ఇంక్లూడ్ చేసి మామూలుగా ఈ మున్సిపల్ శానిటేషన్ ఇదంతా చేసిన వాళ్ళకు సపరేట్ చేస్తారా?
అది ముందే అయిపోయింది.
అంటే ఫస్ట్ డోస్ వేసుకుంటారు, what about second dose?
84 days తర్వాత వస్తుంది సార్. కోవిషీల్డ్ కాబట్టి 84 డేస్ తర్వాత వస్తుంది సార్.
Okay,
ఈ సెకండ్ టైం కూడా అలాట్ చేసి 3 పిహెచ్సికి ఇచ్చారు సార్. వెంకటరెడ్డి నగర్, ఉప్పలు, కళావతి 500, 600 600 ఉన్నారు సార్. అలానే పిహెచ్సి 200 చొప్పున అలాట్ చేసి సెక్షన్స్ క్రియేట్ చేసి
ఫస్ట్ డోస్ వేసుకున్న వాళ్ళు 600 ఉంటారు.
అవును సార్.
ఇప్పుడేం వ్యాక్సిన్ స్టార్ట్ చేసేది లేదు కదా డిపార్ట్మెంట్ లెవెల్. వీళ్ళు డైరెక్ట్ వ్యాక్సిన్ వేస్తున్నా, టెస్ట్ పాజిటివ్ నెగటివ్ టెస్ట్ చేస్తున్నా.
లేదు సార్, ఇంకా టెస్టింగ్ లేదు సార్.
మనం ఇంజక్షన్ ఇచ్చిన పాజిటివ్ నెగటివ్ అని మనకేం తెలియదు. మనం ఆ కేటగిరీలో వచ్చేటోళ్ళకు మనం ఇంజక్షన్ చేస్తున్నాం అంతే.
అవును సార్. అంటే యాక్చువల్గా టోకెన్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేయట్లేదు.